గత 10 ఏళ్ల నుండి తెలంగాణ సోషల్ వెల్ఫేర్ గురుకులాలలో పనిచేస్తున్న అసిస్టెంట్ కేర్ 263 మంది ఉద్యోగులకు అకారణంగా అలుగు వర్షిని తొలగించడం ఏంటని నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్ ప్రశ్నించారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నాను నిర్వహించారు. ఈ సందర్భంగా మోతీలాల్ నాయక్ మాట్లాడుతూ 10 ఏళ్ల నుండి అవుట్సోర్సింగ్ ఉద్యోగంలో పనిచేస్తున్న వీరిని ఏ కారణం లేకుండా తొలగించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. సీఎం చేతిలో ఓ విద్యాశాఖ మంత్రి పదవిని తన ఆధీనంలో పెట్టుకుని విద్యార్థులకు, ఉద్యోగస్తులకు ఎటువంటి న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పాలనలో ఉద్యోగంలో చేరిన వీరిపై కాంగ్రెస్ ప్రభుత్వం అక్కసుతో తొలగించిందని ఆరోపించారు. పార్టీలో కక్షపూరితంగా ఉంటే ఉద్యోగస్తులు ఏం చేశారని నిలదీశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పునః ఆలోచన చేసి తొలగించిన గురుకులాల ఉద్యోగస్తులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
అసిస్టెంట్ కేర్ టేకర్లను దాదాపు 263 మంది కేర్ టేకర్లను అలుగు వర్షిని గారు అకారణంగా తొలగించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము రాష్ట్ర ముఖ్యమంత్రిని అదేవిధంగా అలుగు వర్షం డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఏదైతే విధుల నుంచి తీసినటువంటి 263 కేర్ టేకర్లు వెంటనే విధులకు తీసుకోవాలని న్యాయం చేయాలి. లేని యెడల ఖచ్చితంగా వారికి విధులకు తీసుకున్నందుకు మేము వారికి అండగా ఉండి న్యాయం చేస్తామని చెప్పి పోరాటం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తూ, వారు చేస్తున్న సేవలకు మీరు వాళ్ళు గుర్తిస్తూ వారి వెంటనే విధులకు తీసుకొని న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. లేని పక్షంలో పోరాటాన్ని ఉధృతం చేస్తామని.
చైర్మన్గా, ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకుడుగా ఈ ఏసీటీ అసిస్టెంట్ కేర్ టేకర్లు ఏదైతే వీళ్ళని అకారణంగా తీసివేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పట్టుకో. నాలుగు.
ఖండించడమే కాకుండా అలుగు వర్షిని గారు మీరు ఏదైతే మాట్లాడినారో ఆ మాటలకు మీరు బహిరంగంగా అందరికీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ యావత్ తెలంగాణలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. లేదు అంటే మాత్రం ఈ ఏసీటీ ఈ మా అన్నదమ్ములతో అక్క చెల్లెలతో వీళ్ళు 10 సంవత్సరాలుగా 15 సంవత్సరాలుగా పనిచేస్తున్న వాళ్ళు మీరు ఒక కారణం లేకుండా ఒక్క పాయింట్తో 10 పాయింట్లలో 11 పాయింట్ చెప్పేసి ఒక జీవో లేకుండా ఒక నోటీసు లేకుండా అకారణంగా వీళ్ళని తీసేసి ఏదైతే మీరు తీసేసినారో దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. వీళ్ళు చేయబోయే ఏ పోరాటానికైనా వీళ్ళతో కలిసి వీళ్ళకు న్యాయం జరగడం కోసం న్యాయం జరిగే వరకు చివరి వరకు నేను పోరాటం చేస్తా. అలాగే ఇది నాకేమనిపిస్తుందంటే ఇది trs పార్టీ మీద బీఆర్ఎస్ పార్టీ మీద ఒక వ్యతిరేకతతో దాని వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఏదైతే సిస్టమ్ ఉన్నదో వాళ్ళ మీద ఉన్న కోపంతో ఈ 263 మంది ఏసీటీ వర్కర్లను ఒక కారణం లేకుండా తీస్తున్నారు. మీరు అక్కడ మీకేమైనా కక్ష సాధించుకోలే ఆలోచన ఉంటే మాత్రం అది మీరు పార్టీ పార్టీ తెలుసుకోవాలి. కానీ ఒక బీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఒక విధానాన్ని మీరు నచ్చకపోతే మీరు దానికి ఎందుకు నచ్చలేదు దానికి బహిరంగంగా ఒక కారణాలు చెప్పాలి. కారణాలు చెప్పకుండా మీరు ఇష్టం వచ్చినట్టుగా వచ్చేసి తీసేసి ఉన్న 263 మంది మీరు ఒకసారి ఉద్యోగాలు ఇవ్వరు, పదవీ విరమణ చేసుకుంటూ పోతారు. రెండోది, ఉద్యోగం చేస్తున్నటువంటి 263 మంది వీళ్ళ వల్ల ఎంత బాధ్యత, ఎంత బరువు పడుతుంది మీకు? ఆర్థిక బరువు ఎంత పడుతుంది మీకు? వీళ్ళు చేసే ఉద్యోగాలు 14,000, 15,000, 10 సంవత్సరాలు చేస్తున్నారు. ఒక కారణం లేకుండా అప్పటికప్పుడు నైట్ నైట్ నువ్వు బయట తీసేస్తా అంటే మరి వీళ్ళు ఎక్కడ పోవాలి వీళ్ళు? కాబట్టి అలుగు వర్షిణి గారు, మీరు ఏదైతే మాట్లాడినారో ఆ మాటలకు మీరు క్షమాపణ చెప్పాలి.